జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. देश की सेवा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। రాహుల్ గాంధీ గారి నాయకత్వం. I I Congress, జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ.
రోజు ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడంపై ఆర్డినెన్స్ కొరకు గవర్నర్కు పంపిన ఫైలు శుభ సందర్భం లోపట ఈనాడు Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపట మన ప్రియతమ నాయకులు జీవన్ రెడ్డి గారి నాయకత్వం లోపట రేవంత్ రెడ్డి గారికి, ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారికి ఈరోజు ఏదైతే రిజర్వేషన్ కల్పించిండ్రో అది చరిత్రలో లిఖితపూర్వకంగా ఉంటుందని తెలియజేస్తుంది.
శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఒక చారిత్రాత్మక నిర్ణయాన్ని రాహుల్ గాంధీ గారు ఏదైతే ఈ భారతదేశంలో సామాజిక న్యాయానికి అంకురార్పణ చేశారో ఆ అంకురార్పణలో భాగంగా ఈరోజు తెలంగాణ మరి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు 42% బీసీలకు క్యాబినెట్లో ఆమోదించి మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో మాట ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 42% అమలు చేయుటకు మరి ఏదైతే ఆమోదించారో దాని సందర్భంగా.
బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్లో కూర్చుండి మాట్లాడి ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ గారికి పంపడం జరుగుతుంది. అంటే రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక మొదటి మెట్టు వేసి కులగణన చేసి ఇవాళ 42% డిక్లేర్ చేసిండ్రు. అట్లాగే గతంలో సోనియా గాంధీ గారు కూడా 33% మహిళలకు రిజర్వేషన్ కావాలని ప్రవేశపెట్టినా కానీ అప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేయలే. కానీ ఇవాళ మేము చేస్తామని ముందుకు వచ్చిండ్రు, కానీ దాన్ని కూడా ఇప్పటికీ పెండింగ్లో పెడుతున్నది గవర్నమెంట్. ఖచ్చితంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 33% రిజర్వేషన్ కూడా మనకి మహిళలకి దక్కుతుంది.
బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన ఆచరణ రూపం తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ మంత్రివర్గం అంతరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, మరి బీసీల గురించి మన ముఖ్య అతిథి జీవనన్న గారు 4 దశాబ్దాలుగా మరి బీసీలకు ప్రాముఖ్యతనిచ్చి ప్రతి ఎన్నికల్లో కూడా గ్రామ పంచాయతీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితేనే, మున్సిపల్లో మరి అనేక మందికి అవకాశాలు కల్పించి మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మనం సరైన న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఒక దశాబ్దాల కాలం పాటుగా అమలు చేసినటువంటి మన జీవన్ రెడ్డి గారు కూడా మనం అందరం కూడా రుణపడి ఉన్న మాట వాస్తవం. మరి బీసీల ఐక్యత వర్ధిల్లాలి ఎట్లనో జీవనాన్ని ముందే గ్రహించి మరి ఎన్నో సంవత్సరాలుగా దానికి పాటుపడి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఆర్డినెన్స్ రూపకల్పన కూడా గవర్నర్ ఆమోదం పొందడం నిజంగా ఒక శుభసూచకం భావిస్తూ జై కాంగ్రెస్, జై జీవన్.
आज आली जनाब टी जीवन रेड्डी साहब के क़यादत के अंदर इंदिरा भवन से लेकर तहसील चौरस्ते तक एक पीस आज जो बीसी रैली निकाली गई, बीसी के हक में जो हुआ, जो कामारेड्डी के अंदर डिक्लेरेशन दिए थे कांग्रेस पार्टी के जिम्मेदारान, जो सीएम रेवंत रेड्डी साहब ने हुकूमत में 18 महीने आने के बाद हुकूमत में बीसी रिजर्वेशन का एक पास करके, जो ऑर्डिनेंस पास करके सेंट्रल गवर्नर साहब को भेजे हैं, उसी के ऊपर अमल करते हुए हमारे आली जनाब जीवन रेड्डी साहब कम तबके के लोगों के वास्ते और जो बैकवर्ड क्लास रहते हैं उनको आगे बढ़ाने के वास्ते हमेशा हर चीज़ के अंदर आवाज़ उठाने वाली एक वाहिद शख्स है जो तेलंगाना के अंदर, वो आली जनाब टी जीवन रेड्डी साहब है।
పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి భారతదేశానికి కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మరి బీసీ డిక్లరేషన్ను నిర్ణయించి, అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో మరి బీసీల బిడ్డలకు, జనాభాలో సగం ఉన్నటువంటి బీసీ బిడ్డలకు 42% రిజర్వేషన్ కల్పించే భాగంలో మంత్రివర్గ ఆమోదం పొందినందుకు ఇదే అంబేద్కర్ గారి సాక్షిగా మరి అంబేద్కర్ గారు పొలిటికల్ పవర్ is master అనే ఆలోచనతో మరి భారతదేశంలో సగం జనాభా బీసీలు ఉన్నందుకు 42% ఈరోజు మా అందరికీ బీసీలకు రిజర్వేషన్ కల్పించినందుకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతూ.
ఆర్డినెన్స్ తెచ్చి ఇవాళ మనకు అమలు పరుస్తున్నారంటే చాలా, అంటే కాంగ్రెస్ పార్టీ ఉన్న రోజులు బీసీలు మనం ఎప్పటికీ విశ్వాసంగా ఉండాలి కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇంత పెద్ద ఆర్డినెన్స్ తేవాలంటే, ఇంత పెద్ద జీవో తేవాలంటే చాలా కష్టమైన పని. కాబట్టి బీసీలు అందరూ ఐక్యత, రాహుల్ గాంధీ గారు ఆనాడు భారత్ జోడో యాత్రలో మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మాత్రం మనకు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా కులగణన చేయలేదు.
తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా 42% రిజర్వేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేది నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ, రానున్నటువంటి రోజుల్లో కూడా బీసీలందరం కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండే మరి పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీకి విజయాలు అందించేందుకు బీసీలందరం కూడా ఐక్యంగా ఉంటామని సందర్భంగా కోరుతున్నాం. Thank you.
కులగణన బీసీలకు జరగాలి, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ చేస్తేనే వాళ్లకు సరైన న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి ఏదైతే రాహుల్ గాంధీ గారు ప్రతిపాదన చేసిన దాన్ని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టి, జీవన్ రెడ్డి గారి సూచన కొరకు అసెంబ్లీ లోపల ప్రవేశపెట్టి వాళ్ళ తమాషా ప్రకారం 42% రిజర్వేషన్ ఇస్తేనే మనం కాంగ్రెస్ పార్టీ పరంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పి అవకాశం ఇచ్చినందుకు మా కొత్త మోహన్ గారికి నమస్కారం.
గారి సూచన మేరకు దేశంలోనే కులగణన చేపట్టాలని రాహుల్ గాంధీ గారి సూచన మేరకు మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బీసీ కులగణన చేపట్టి రాష్ట్రంలోనే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించడం నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. బీసీలు అందరూ ఆనందంగా ఉండాల్సిన రోజు ఈ రోజు.
కామారెడ్డిలో 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి కామారెడ్డి సభలో డిక్లరేషన్ చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దలు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరియు మంత్రివర్గం అంతా కూడా బీసీ కులగణన వేసి మరి అసెంబ్లీలో రిజర్వేషన్ కొరకు పంపించడం జరిగింది. మరి అసెంబ్లీలో ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాజ్యం చేసి బీసీలను వెనుకబాటుతనంలో ఉంచి గతంలో ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో 42% బీసీలకు అమలు చేస్తానని 6 గ్యారంటీలో భాగంగా ఇస్తూ మాట ఇచ్చిన ప్రకారం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదలు దేశంలోనే కులగణన చేపట్టి 42% బీసీలకు అమలు చేస్తామని మాట ఇచ్చిన ప్రకారం నిన్న ఏదైతే ఉందో నిన్న 42% అమలుకు క్యాబినెట్ ఆమోదం తెలపడం.
ముఖ్యమే కాకుండా ప్రజలకు ఆలోచన విధానానికి ప్రజలకు ఏం కావాలని కోరుకుని జీవన్ రెడ్డి సారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ గతంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం కోరుకుందో వాళ్ళ ఆశయాల మేరకు బీసీలు అందరూ కూడా జనాభా ఎక్కువ పెరిగింది, దానికి తగ్గట్టుగానే రిజర్వేషన్ పెంచాలని ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 42%ని పెట్టడమే కాకుండా ఇప్పుడు అమలు కూడా చేసింది.
రాష్ట్ర ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అట్టడు వర్గాల కొరకు, బీసీల కొరకు 42% రిజర్వేషన్ కల్పించినందుకు జిల్లా కాంగ్రెస్, Jagtial జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన హర్షమే వర్షంగా కురిపిస్తున్నా. హర్షమే వర్షంగా కురిపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పిసిసి అధ్యక్షులు మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఒక కార్యకర్తగా వారికి హృదయపూర్వక నమస్కారాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, స్నేహితులారా, రాహుల్ గాంధీ గారి యొక్క మెదడులో ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడు వర్గాలకు నేనెంతనో నాకంత అన్నటువంటి నినాదంతో, నేనెంతనో నాకంత అన్న నినాదంతో భారత్ జోడో యాత్ర చేపట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అట్టడు వర్గాలను, బీసీలను, బలహీన వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను, మరి అన్ని వర్గాలు, సబ్బండ వర్గాల ప్రజలు కలుస్తూ మీకెంతనో మీ వాటంత వస్తుంది, నేను ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర దేశంలో అధికారానికి వస్తే తప్పకుండా దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం చేస్తానని ఒక ప్రామిస్ చేసిన సంఘటన గుర్తు చేస్తాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఎన్నికల్లో ఏదైతే కామారెడ్డి ఎన్నికల్లో కూడా మేనిఫెస్టో విడుదల చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో వచ్చినట్టయితే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తానన్న మాట ఇచ్చి ఈరోజు మాట తప్పనటువంటి నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు అన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
భారత్ జోడో యాత్ర సందర్భంగా రాహుల్ గాంధీ గారు సామాజిక న్యాయం కల్పించాలి, అప్పుడు మాత్రమే ఏదైతుందో సమాజాన్ని మనం అభివృద్ధి పథంలో తీసుకుపోగలుగుతామన్నటువంటి ఒక భావనతోని కుల గణనతో వారి వారి జనాభా మేరకు ఏదైతుందో వారికి ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకే పరిమితం కాకుండా విద్యా ఉద్యోగాలలో కూడా వారికి రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలనే ఒక భావనతోని మరి ఆనాడు ఎన్నికల ప్రణాళికలో పేర్కొని కామారెడ్డి డిక్లరేషన్ ప్రత్యేకంగా ఏదైతుందో ఈ 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించాలనే ఒక ఆలోచన తెర మీద తీసుకొచ్చింది రాహుల్ గాంధీ గారు అని చెప్పక తప్పదంటున్నాను. ఇలా రాహుల్ గాంధీ గారి ఆలోచనకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు శాసనసభలో ఏదైతుందో ఈ కుల గణనకు అనుగుణంగా బలహీన వర్గాలకు ఏదైతుందో 42% రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడాలనేటువంటి ఒక బిల్లు ఆమోదింపు చేయబడి తదుపరి శాసన మండలిలో కూడా ఏదైతుందో దానికి తగు విధంగా ఆమోదం పొంది భారత ప్రభుత్వానికి ఏదైతుందో భవిష్యత్తులో ఏ విధమైనటువంటి ఒక న్యాయ పరమైనటువంటి ఒక ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి కొరకు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో 9th షెడ్యూల్లో చేర్చబడాలి అనేటువంటి ఒక ఆలోచనతోని అటు కేంద్ర ప్రభుత్వానికి ఇటు రాష్ట్రపతికి ఏదైతుందో నివేదించడం, నివేదించి కూడా దాదాపు 100 రోజులు గడిచిపోయిందని చెప్పంటారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆనాడు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించిన ఒక 42% రిజర్వేషన్ కల్పింపజేయబడటానికి భారతీయ జనతా పార్టీ ఇన్ ప్రిన్సిపల్ శాసనసభలో శాసన మండలిలో ఆమోదం తెలపడం జరిగింది. ఎప్పుడైతే ఒక రాజకీయ పార్టీ ఏదైతుందో ఒక ఆలోచన విధానానికి అనుగుణంగా వారి వారి అభిప్రాయాలు తెలియజేయడం జరుగుతుందో మరి అభిప్రాయ అమలుకు వచ్చే విధంగా ఏదైతుందో వారి కార్యాచరణ ఉండాలి. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వం ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అంటున్నాను. మరి తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మీరు ఏదైతే వీళ్ళ బలహీన వర్గాలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పింపజేయబడే విధంగా మీరు మరి బిల్లును సమర్థింపజేసి మీ ఆలోచన తెలియజెప్పడం జరిగింది. ఎప్పుడైతే మీ ఆలోచన తెలియజెప్పడం జరిగిందో మరి కేంద్ర ప్రభుత్వ పరంగా దాని భవిష్యత్తులో ఏ విధమైనటువంటి న్యాయపరమైన ఆటంకాలు లేకుండా చూడటానికి కొరకు మీ వంతు బాధ్యతగా దాన్ని 9th షెడ్యూల్లో చేర్చాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు పలు పర్యాయాలు ఏదైతుందో వారి కేంద్ర ప్రభుత్వ పర్యటనలో భాగంగా మరి కేంద్ర ప్రభుత్వానికి ఇవాళ 9th షెడ్యూల్లో చేర్చబడే విధంగా నివేదించడం, భారత రాష్ట్రపతి కూడా ఏదైతుందో మరి ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకెళ్లడం, అయినా కానీ కేంద్ర ప్రభుత్వం చలనం లేకపోవడం చెప్పండి. వీళ్ళు 100 రోజులు గడిచిపోయిందే. సాధారణంగా ఏదైతుందో ఏ బిల్లే కానీ ఇటు గవర్నర్ కానీ భారత రాష్ట్రపతి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎవరికి నివేదించినా 3 మాసాల లోపల దానిపై తగు నిర్ణయం తీసుకోవాలి, వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. ఇది సుప్రీంకోర్టు ఆదేశాలని చెప్పంటున్నాను. ఈ మధ్య సుప్రీంకోర్టు ఏదైతుందో వారు తమిళనాడు సంబంధించినటువంటి ఒక అంశంలో వారు స్పష్టంగా పేర్కొన్నారు. భారత రాష్ట్రపతి కానీ గవర్నర్ కానీ ఎవరు కూడా చెప్పని వారికి వచ్చినటువంటి ఒక నివేదికల్లో ఏది కూడా 3 మాసాలకు మించి దాన్ని పెండింగ్ పెట్టకూడదు. భారత రాష్ట్రపతి గారు మరి 100 రోజులు గడిచిన నిర్ణయం తీసుకోలేకపోవడంతో మరొకవైపు ఏదైతుందో రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం మరి సెప్టెంబర్ చివరిలో ఏదైతుందో స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని చెప్పని ఆదేశాలు జారీ చేయడం, ఇవాళ కేంద్రంగా వచ్చే నిధులు ఏదైతున్నదో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జాప్యం కావడంతో వారి నిధులు నిలిచిపోయింది. ఇలా కేంద్రం నుండి మనకు కావాల్సిన నిధులు విడుదల చేయబడాలి అని అంటే స్థానిక సంస్థలకు ఎన్నికల నిర్వహణ అనేది ఆవశ్యకత. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఏదైతుందో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న వారి మంత్రివర్గ సహచరులతోని క్యాబినెట్లో చర్చించి ఇలా చట్టపరంగా ఏదైతుందో బలహీన వర్గాలు కల్పించేటువంటి ఒక న్యాయపరమైన హక్కు ఏదైతున్నదో ఇక్కడ 42% కల్పింప చేయబడే విధంగా దానికి కావాల్సినటువంటి ఒక చట్టపరమైనటువంటి ఒక ఆర్డినెన్స్ రూపంగానైనా దాన్ని అమలు చేయాలని చెప్పి తలంచడం ఇలా యావత్ కాంగ్రెస్ శ్రేణులే కాదు యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పండి, యావత్ సమాజం హర్షిస్తుందని చెప్పండి. ఇవాళ ప్రతి రాజకీయ పార్టీ బిల్లు రేపు ఆర్డినెన్స్ రూపం దిద్దుకున్న తదుపరి ఏదైతున్నదో దీని అమలు కొరకు అందరం కూడా కలిసికట్టుగా మరి పనిచేయాలి. మరి వారికి లభించాల్సిన హక్కుల కల్పన కొరకు అందరం కూడా కృషి చేయాలి. ముఖ్యంగా మన Jagityal ప్రాంతమే కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో సామాజిక న్యాయం స్ఫూర్తితోని ఆ దిశగా పయనించడం నేను నా వంతు బాధ్యత భావిస్తానని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.